నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం నుంచి ఇరవై బస్సులు, వందకు పైగా కార్లలో పెద్ద సంఖ్యలో మహానాడుకు తరలి వెళ్లిన కార్యకర్తలు. బుచ్చిరెడ్డిపాలెం నారాయణాద్రి లేఅవుట్లో బస్సులకు జెండా ఊపి ప్రారంభించిన వేమిరెడ్డి దంపతులు కడపలో నిర్వహిస్తున్న మహానాడు సభ విజయవంతం చేసే కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో భారీ జనసేన సమీకరణ జరిగింది. బుచ్చిరెడ్డిపాలెం శివార్లలో కనుచూపు మేరలో ఎటు చూసినా పసుపు జెండాలే. జై చంద్రబాబు, జై వీపీఆర్ అంటూ నినాదాలు బుచ్చి పట్టణ వీధుల్లో ప్రతిధ్వనించాయి. కోవూరు నియోజకవర్గం నుంచి ఇరవై బస్సులు, వందకు పైగా కార్లలో టీడీపీ కార్యకర్తలు కడపలో జరుగుతున్న మహానాడు సభకు తరలి వెళ్లారు. నియోజకవర్గ వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు బుచ్చిరెడ్డిపాలెం శివార్లోని నారాయణాద్రి లేఅవుట్ వద్దకు చేరుకున్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మహానాడు సభకు వెళ్తున్న బస్సులకు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రయాణంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై నాయకులు, కార్యకర్తలకు వేమిరెడ్డి దంపతులు వివరించారు. ప్రయాణం సందర్భంగా ఎటువంటి తొందరపాటు వద్దని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మోర్ల సుప్రజా మురళి, వైస్ చైర్మన్ ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, బుచ్చి టీడీపీ అర్బన్ మరియు రూరల్ మండలం అధ్యక్షులు గుత్తా శ్రీనివాసరావు, బెజవాడ జగదీష్, బుచ్చి మండల టీడీపీ గౌరవాధ్యక్షులు టంగుటూరి మల్లారెడ్డి, కోవూరు, విడవలూరు, కొడవలూరు మరియు ఇందుకూరుపేట టీడీపీ మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, శ్రీహరిరెడ్డి, నావ వెంకటేశ్వర నాయుడు, ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు చముకుల కృష్ణ చైతన్య, కోమలు కోడూరు కమలాకర్ రెడ్డి, బత్తల హరికృష్ణ, మోర్ల మురళి తదితరులు పాల్గొన్నారు.
ఖాళీగా పోతున్నాయి బస్సులో. ఖాళీగా పోతున్నాయన్నా. అబ్బా, ఖాళీగా ఉంది నీ బస్సు. సీట్లు ఎక్కి ఎక్కి చూసేదా ఎత్తుకెళ్ళిపోతాను నేను కూడా. అయినా ఖాళీగా పోతున్నాయి బస్సులో.
కడప గడపలో జరుగుతున్న మహానాడు ఎంతో అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, లోకేష్ బాబు గారి సమక్షంలో, అందరూ కార్యకర్తల పండుగలాగా ప్రతి కార్యకర్త గుండె చప్పుడు ఎక్కడున్నా ఎంతో మంది వచ్చారు, వేల మంది కార్యకర్తలు అక్కడికి వచ్చారు. రాని కార్యకర్తలు గుండు చప్పుళ్ళు కూడా వింటూ ఎంతో అద్భుతంగా సాగింది రెండు రోజులు. ఈ రోజు మూడో రోజు బహిరంగ సభకి మా కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ ముప్పై బస్సులు, వంద కార్లు వస్తున్నాయి. అదేవిధంగా నిన్న మొన్న ఆల్రెడీ మండల లీడర్లు, కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఉండడం జరిగింది. ఈ నాకు మొట్టమొదటగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ మహానాడు, ఫస్ట్ మహానాడు ఇంత ఆర్గనైజ్డ్గా అడ్మినిస్ట్రేషన్ ఎట్లుందో ముఖ్యమంత్రి గారిది అదే విధంగా ఆర్గనైజ్డ్గా ఈ మహానాడు కూడా జరగడం జరిగింది. అందులో ఎన్నో కొత్త విషయాలు, కార్యకర్తలకి ఏం కావాలో, నాయకుడు అనేవాడు ఎలా ఉండాలో దిశానిర్దేశం చేసిన ఒక గొప్ప నాయకులతో మనం కలిసి పనిచేస్తున్నాము అనే తృప్తి నాకు కానీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కానీ ఇద్దరికి అనిపించింది ఈ మహానాడు చూస్తే. కాబట్టి రాబోయే రోజుల్లో పార్టీ ఆస్తి అండదండలు నేటి యువతరమే అని చెప్పి లోకేష్ బాబు ఈరోజు ఈ మహానాడులో అంతా తానై తన భుజాల మీద కార్యకర్తల భారం ఎలాగైతే మోస్తున్నారో ముందుకు కూడా అదే విధంగా కార్యకర్తలను తీసుకెళ్తారు అని చెప్పి మేమందరము ఆశిస్తున్నాం.